ఇదే మేత పెట్టడం వల్ల పశువుల్లో, ఆవుల్లో కానీ మేకల్లో కానీ వీటిలో ఏమవుతుందంటే కాల్షియంని తగ్గించేస్తుంది. నా పేరు Thanneeru Suresh, Srinivasa agro seeds, Gudluru, 523281, Nellore district, Andhra Pradesh. మా వద్ద గత 20 సంవత్సరాల నుంచి మేము అన్ని రకాల గడ్డి విత్తనాలు మేకలకు, ఆవులకు, కుందేళ్లకు, పందులకు, ఎద్దలకు సంబంధించిన అన్ని రకాల గడ్డి విత్తనాలు మరియు పచ్చిరొట్ట విత్తనాలు, గ్రీన్ మాన్యూర్ సీడ్స్, జనుములు, జీలగలు, పిల్లి పిసర్లు, అదేవిధంగా మునగిత్తనాలు PKM1, PKM2, ODC3, Vayalapati, Bhagya, Jaffna, ఇలా 20 రకాల మునగిత్తనాలు మా వద్ద లభించింది.
చలికాలంలో మేత మేయడానికి ఆవులకు, గేదెలకు వేగంగా పెరిగే గడ్డి జాతి విత్తనాలు ఏమైనా ఉన్నాయా మీ వద్ద?
పాడి రైతులకి మక్కన్ గ్రాస్ అని మనకి ఉంది. ఇది కేవలం మనకి 3 సంవత్సరాలు మాత్రమే వస్తుంది. చలికాలంలో మరియు ఎండాకాలంలో, వానాకాలంలో ఏ టైంలో అయినా వాటర్ ఫెసిలిటీ ఉన్న వాళ్ళకి బాగా వస్తుంది. కాకపోతే దీంట్లో ఉండే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే మేత దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది. మనం ఇంచుమించుగా సంవత్సరానికి 11 కటింగ్లు వేసుకోవచ్చు. ఈ 11 కటింగ్లలో మనకి సంవత్సరానికి 40 టన్నుల నుంచి 50 టన్నుల వరకు మాత్రమే వస్తుంది దిగుబడి. భారీ స్థాయిలో డైరీ ఫామ్ చేసే వాళ్ళకి ఇది అంత దిగుబడి పరంగా, కేవలం దిగుబడి పరంగా పోలిస్తే అంత మంచి మేత కాదు. కానీ న్యూట్రియంట్ TDN అంటారు. TDN అనగా టోటల్ డైజెస్టబుల్ న్యూట్రియంట్స్. దీనిలో అత్యధికంగా ఉన్న TDN percentage అత్యధికంగా ఉన్న గడ్డి జాతి ఏదన్నా ఉందంటే అది మక్కన్ గ్రాస్ మాత్రమే. ఎందుకంటే దీనిలో 41% ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కాల్షియం అనేది దీంట్లో 2% ఉంటుంది. మనం జనరల్గా ఆవులకి కానీ బర్రెలకి కానీ, ఆవులకైతే ఒక రోజుకి 2 సార్లు పాలు పితికితే ఒకసారి చొప్పున 40 గ్రాముల ఆవులకి, అదేవిధంగా బర్రెలకైతే 45 గ్రాముల కాల్షియం అనేది పాల రూపంలో వచ్చేస్తుంది. అంటే రోజుకి 80 గ్రాముల నుంచి 90 గ్రాములకి బర్రెల నుంచి కానీ ఆవుల నుంచి కానీ కాల్షియం అనేది మనకు వస్తుంది. అందుకే కాల్షియం లిక్విడ్ వాడుతుంటారు. ఆ కాల్షియం లిక్విడ్ అనేది వాడకుండా ఈ మక్కన్ గ్రాస్ అనేది వాడడం వల్ల మనకి ఈ ఆవులకి కానీ ఈ కాల్షియం లిక్విడ్ వాడాల్సిన అవసరమే ఉండదు. దీనిలో మనకి చాలా పోషకాలు ఉంటాయి. అది కాక ఇంకా మనం ఇప్పుడు ఒక మోపు వేసామంటే దాంట్లో మొత్తం ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫైబరే ఉంటుంది. అందుకని ఈ మక్కన్ గ్రాస్ అనేది చలికాలంలో కానీ ఏ కాలంలో అయినా పాడి రైతులు, చిన్న పాడి రైతులకి బాగా ఉపయోగపడే మంచి మేత అని చెప్పవచ్చు.
చాలామంది పశుపోషకుల దగ్గర చౌడు నేల భూములు అధికంగా ఉండడం జరిగింది. అలాంటి వారికి ఏ రకమైనటువంటి గడ్డి జాతి విత్తనాలు చల్లుకోవడం ద్వారా అధిక దిగుబడి కలుగుతుందో ఒకసారి తెలియజేయండి.
చౌడు నేలలో మనకి ముఖ్యంగా వచ్చే గడ్డి అంటే గినియా గడ్డి అంటారు. దీనిని మన తెలుగు రాష్ట్రాల్లో జూరీ గడ్డిగా కూడా పిలుస్తుంటారు. జూరీ గడ్డికి మనకి స్టెమ్స్ ఉన్నాయి, మన కాడ సీడ్ కూడా ఉంది. ఈ సీడ్ అనేది ఎకరాకి 4 కేజీలు విత్తనం మోతాదు సరిపోతుంది. ఇది ఎక్కువగా చాలా మంది నారు పోసుకొని నాటుకుంటా ఉంటారు విత్తనం అయితే, లేదా స్టెమ్ అయితే మీకు ఆల్రెడీ తెలిసిందే స్టెమ్ గురించి. ఈ జూరీ అనేది ఎక్కువ బయట దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. దీనిలో అత్యధిక ప్రోటీన్ ఉంటుంది. దీంట్లో ఇంచుమించు 30% ప్రోటీన్ అనేది ఉంటుంది. మనకి ఫైబర్ కంటెంట్ వచ్చేసి 35% ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. దీంట్లో కూడా బాగా కాల్షియం అనేది ఉంటుంది. 1.2% మాత్రమే ఉంటుంది కాల్షియము. ఈ గినియా గడ్డి ఒకసారి మనం నాటుకుంటే 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వరకు వస్తుంది. ఈ గడ్డి విత్తనాలు కావాలంటే మన కాడ ఎల్లవేళలా అవైలబిలిటీ అనేది ఉంటుంది.
సురేష్ గారు, చాలా మంది పాడి రైతుల దగ్గర ఎర్ర నేలల్లో, నల్లరేగడి నేలల్లో ఏ గడ్డి జాతులు వేసుకుంటే బెటర్ అని మనం అడగడం జరిగింది. అలాంటి వారికి ఏ గడ్డి జాతులు మీరు రెఫరెన్స్ ఇస్తారు?
ఎర్ర నేలలకి మ్యాక్సిమం అన్ని రకాల గడ్డి విత్తనాలు అనేది సూటబుల్ అవుతుంది. లైక్ స్టైలో కానీ, హెడ్జ్లోసన్ కానీ, అవిస కానీ, ఆల్ఫా ఆల్ఫా కానీ, CSV 33 కానీ, సూపర్ నేపియర్ కానీ అన్నీ సూటబుల్ అవుతాయి. నల్ల రేగడి నేలలో కొన్ని కొన్ని వెరైటీస్ మాత్రమే. Super Napier some of the people set అవుతుంది అంటున్నారు, కొంతమంది సెట్ అవ్వట్లేదు అంటున్నారు. 4G అయితే సెట్ అవుతుంది. అదేవిధంగా CSV 33 set అవుతుంది మనకి. నల్లరేగల్లో కొన్ని రకాలు మాత్రమే మనకి రావట్లేదని మేజర్గా వస్తున్న కంప్లైంట్ అది. జూరీ కూడా వస్తుంది మనకి, జింజువా వస్తుంది, హీరామణి వస్తుంది, అన్నీ వస్తున్నాయి మనకి. నల్లరేగల్లో కొన్ని వెరైటీస్ మాత్రమే, సూపర్ నేపియరు అలా కొన్ని వెరైటీస్ మాత్రం మనకి రావని తరచుగా మనకి వస్తున్న కంప్లైంట్లు. ఎర్ర నేలలో అయితే అన్ని రకాల మేతలు మనకి సూటబుల్ అవుతాయి.
చాలా మంది పాడి రైతులు సూపర్ నేపియర్ని వాడుతున్నారు కదా, వీటిలో ఆక్సలేట్లు ఉంటాయి, దానివల్ల కలిగే నష్టాలు ఎలా ఉంటాయండి?
ఈ సూపర్ నేపియర్ మనకి అదేవిధంగా పారాగ్రాస్లో తీసుకుంటే తరచూ ఇదే మేత పెట్టడం వల్ల ఆవుల్లో కానీ మేకల్లో కానీ వీటిలో ఏమవుతుందంటే కాల్షియంని తగ్గించేస్తుంది. డైలీ అదే విధంగా పెట్టడం వల్ల వీటికి డైజెషన్ అవ్వక ఆవుల్లో కానీ బర్రెల్లో కానీ మనకి మీథేన్ వాయువు బయటికి రిలీజ్ అవ్వాలి. వాటికి డైజెషన్ అయితే మీథేన్ వాయువు ఈజీగా బయటకు వచ్చేసింది. డైజెషన్ అవ్వకపోతే మీథేన్ వాయువు రిలీజ్ అవ్వకుండా కడుపు ఉబ్బిపోయి కొన్నిసార్లు సూపర్ నేపియర్ పారాగ్రాస్ పెట్టడం వల్ల చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి మనకి జీవాలు అనేది. అదేవిధంగా మేకల్లో పొట్టేల్లో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ చాలా మంది మనకి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
మేకల్లో అవి కూడా మీథేన్ వాయువు అనేది రిలీజ్ అవ్వక అవి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అందుకని ఈ SuperNapier మేత తక్కువ పెట్టుకోవడం మంచిది. దిగుబడి ఎక్కువ వస్తుందని చాలా మంది ప్రిఫర్ చేస్తారు. కానీ ఈ రోజు మీరు 4 మోపులు మేత కావాలంటే ఒక మోపు వచ్చేసి SuperNapier, ఒక 2 మోపులు వచ్చేసి CSV 33, ఒక మోపు వచ్చేసి హెడ్జ్ లోసన్, పప్పు జాతి అయినా హెడ్జ్ లోసన్ కానీ ఆల్ఫా ఆల్ఫా కానీ అవిసె కానీ ఆ విధంగా పెట్టుకోవాలి. అంటే ఇక్కడ మీకు ఏమవుతుంది, ఒక మోపు వచ్చేసి ధాన్యపు జాతి SuperNapier, ధాన్యపు జాతి అయిన SuperNapier, ఒక 2 మోపులు వచ్చేసి గడ్డి జాతి, అదే మిల్లెట్స్ అంటారు కదా జొన్న గడ్డి, ఒక మోపు వచ్చేసి పప్పు జాతి. ఈ రేషియోలో మీరు గనక పెట్టుకుంటే డైరీ ఫామ్ కానీ గోట్ ఫామ్ కానీ ఈజీగా సక్సెస్ అయినట్టే. అదేవిధంగా మాకు చాలా మంది SuperNapier చాలా దిగుబడి వస్తుంది కదా సార్, మేము అదే పెడతామంటే అది మీరు రీసెర్చ్ చేసుకోండి. 2 ఆవుల్ని తీసుకొని ఒక ఆవుకోమో SuperNapier పెట్టండి డైలీ, ఇంకొక ఆవుకోమో CSV 33 అలా పెట్టుకుంటా డైలీ మీరు పాల శాతం నోట్ చేసుకోండి. నోట్ చేసుకుంటే అప్పుడు మీకు రైతు స్థాయిలోనే మీకు రీసెర్చ్ అనేది చేసుకుంటే మీకే అర్థమవుతుంది. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే డైరీ ఫామ్ కానీ గోట్ ఫామ్ కానీ ఈజీగా సక్సెస్ అవుతుంది.
చాలా మంది పాడి రైతులు ఎండాకాలంలో నీటి ఎద్దడిని ఎదుర్కొంటారు. అలాంటి టైంలో ఏ గడ్డి జాతులు నాటుకోవాలి? అలాగే కొంతమంది గట్ల వెంబడి చెట్లు ఉంటాయి, నీడ ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఏ గడ్డి జాతుల్ని మనము పెంచుకోవాలి?
చాలా మంచి ప్రశ్న. దీనికి మనకి స్టైలా హమటా మేత అనేది ఉంది. సపోజ్ ఇప్పుడు మీరు గోట్ ఫామ్ కానీ షీప్ ఫామ్ కానీ స్టార్ట్ చేశారు. సపోజ్ ఇది మన షెడ్ అనుకోండి, ఎలివేటెడ్ షెడ్. ఈ రీసెంట్గా చాలా మంది ఎలివేటెడ్ షెడ్లు వేస్తున్నారు. ఇది హాఫ్ ఎకరా అనుకుంటే ఈ హాఫ్ ఎకరాలో మనకి ఎలివేటెడ్ షెడ్ వచ్చింది. దీని చుట్టూ వేసే ఫెన్సింగ్ హాఫ్ ఎకరా కాకుండా 1.5 ఎకరా, 1.5 ఎకరాకి వేసుకుంటే ఈ ఎకరాలో మరియు ఒకవేళ ఎలివేటెడ్ షెడ్ కింద కూడా మీకు మేత కావాలి అనుకుంటే ఈ ఎలివేటెడ్ షెడ్ కింద కూడా ఈ స్టైలో హమటా అనేది మేత వేసుకుంటే నీడలో కూడా వస్తుంది. ఒక్కసారి ఈ మేత వేసుకుంటే మనకి ఈ 1.5 ఎకరాలు మనం ఈ మేత వేసుకుంటే ఈ ఎలివేటెడ్ షెడ్ నుంచి మేకలు కానీ పొట్టేళ్ళు కానీ వస్తాయి, ఈ మేత తింటాయి. చుట్టూ ఫెన్సింగ్ ఉంది కాబట్టి ఫెన్సింగ్ దాటి వెళ్ళవు మనకి మేకలు కానీ పొట్టేళ్ళు కానీ, మళ్ళీ ఎలివేటెడ్ షెడ్లోకి వెళ్ళిపోతాయి. ఈ విధంగా ఈ మేత మనం వేసుకోవడం వల్ల 15 నుంచి 20 సంవత్సరాల వరకు ఈ మేత అనేది మనకు వస్తుంది. దిగుబడి అనేది బాగా ఉంటుంది, మేత కూడా బాగా మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. 25% ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది, 30% ఫైబర్ పర్సెంటేజ్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల స్టైలా హమటా మేత కూడా చాలా మంది మనకి చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఎకరాకి 50 కేజీల మోతాదు విత్తన మోతాదు. ఈ నీడలో అయినా ఒకవేళ మీకు ఇప్పుడు ఎండాకాలంలో వాటర్ ఇబ్బంది అయింది, మళ్ళా వర్షాకాలంలో వర్షం కనుక వచ్చిందంటే మళ్ళా వచ్చేస్తుంది మేత. ఇది ఎంత కొట్టినా సావని మేత.
ఎంత కుట్టినా చావని పాము అంటారు కదా, అదే విధంగా ఎంత కుట్టినా చావని మేత ఇది.
ఓకే.
ఈ మేత మంచి ప్రోటీన్ కంటెంట్ మీకు ఉంటుంది. మేత చాలా బాగా ఉపయోగపడుతుంది ఆవులకి కానీ, ఆవులకు కూడా వదిలేసి మేపుకునేదానికి చాలా మంచి మేత. కొయ్యాలంటే చాలా సేపు పడుతుంది, వదిలేసి మేపుకునేదానికి ఆవులకు కానీ బర్రెలకు కానీ చాలా మంచి మేత ఇది.
నేపియర్ లాంటి హైబ్రిడ్ వెరైటీస్కి సంబంధించినటువంటి గడ్డి జాతి విత్తనాలు మీ దగ్గర ఏమైనా అందుబాటులో ఉన్నాయా?
SuperNapier విత్తనాలు కూడా ఉన్నాయి. ఈ ఎకరాకి విత్తనం మోతాదు 4 నుంచి 5 కేజీలు సరిపోతుంది. అదేవిధంగా కోఎఫ్ఎస్ 29, కోఎఫ్ఎస్ 31, CSV 33 ఈ 3 రకాలు 5 సంవత్సరాలు వస్తాయి మనకి మేత. అదేవిధంగా మల్టీకట్ బాజ్రా ఇది 3 సంవత్సరాలు వస్తుంది, సంవత్సరానికి 10 కటింగ్లు వస్తుంది. అదేవిధంగా మనకి గడ్డి జాతిలో 3 రకాలు, జొన్న రకము, మొక్కజొన్న రకము, సజ్జ రకము. మొక్కజొన్న రకం అంటే ముఖ్యంగా సైలేజ్ చేసే వాళ్ళకి తెల్ల మొక్కజొన్న మేత చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో ఆల్కలైడ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది. అందుకని తెల్ల మొక్కజొన్న మేత చాలా మంది సైలేజ్ ప్రిఫర్ చేస్తుంటారు. అందువల్ల ఈ 3 రకాలు గడ్డి జాతికి సంబంధించింది. అదేవిధంగా పప్పు జాతి హెడ్జులోసన్, ఆల్ఫా ఆల్ఫా, బెర్సిమ్, అవిస, సుబాబులు, గ్లైరిసిడియా, ఎరిత్రియానా ఇండికా ఉన్నాయి. మనకాడ పారాగ్రాస్ కూడా అవైలబిలిటీ ఉంది. అదేవిధంగా మీకు మక్కన్ గ్రాస్ కూడా మనకాడ ఉంది. అదేవిధంగా మునగెత్తనాలు, మునగ కూడా మేత చాలా మంది ఈ మధ్యకాలంలో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా Guinea grass, Rhodes grass, Cenchrus ciliaris అంటే మనకి అంజన్ గ్రాస్ అంటారు ముఖ్యంగా అంజన్ గ్రాస్. అదేవిధంగా Guinea grass, Rhodes grass, stylo hamata, stylo scabra, stylopsanthes. Stylopsanthes అనేది మంచు ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాలకి స్టైలో హమటా కానీ స్టైలో స్కాబ్రా కానీ బాగా సెట్ అవుతుంది. అదేవిధంగా మనకి ఈ ఇలా చాలా రకాలు మన కాడ అందుబాటులో ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఎక్కడైనా డోర్ డెలివరీ కానీ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ల ద్వారా నవత, విఆర్ఎల్, క్రాంతి, సింధు ట్రాన్స్పోర్ట్ల ద్వారా మనం పంపించడం జరుగుతుంది.
సురేష్ గారు, మీ దగ్గర తీసుకున్నటువంటి విత్తనాలకు జెర్మినేషన్ శాతం ఎంతవరకు ఉంటుందండి?
మా దగ్గర మీరు తీసుకునే విత్తనాలకి 90 to 95% germination ఇచ్చే గ్యారంటీ నాది. ఎందుకంటే ఏదైనా మా కాడికి విత్తనాలు రాగానే జర్మినేషన్ చెక్ చేసే బయటకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క చల్లుకునే విధానం ఉంటుంది. మీరు ఈరోజు నా కాడ తీసుకున్నప్పుడు మీ కాడికి రీచ్ అయినాక మీరు నాకు కాల్ చేసి ఏ విధంగా చల్లుకోవాలనేది నాకు కాల్ చేస్తే ఏ విధంగా ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క విధానం ఉంటుంది చల్లుకునే విధానం. ఆ విధానం అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఏ విధంగా నేను చెప్పాను అదే విధంగా నాటుకున్నట్లయితే 90 to 95% germination ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డి విత్తనాలు అనేది కాన్సెప్ట్ కొత్త వస్తాయి. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో మనకి ఈ విధంగా గడ్డి పెంచిన
దాఖలాలు లేవు.
దాఖలాలు లేవు. ఎందుకంటే మనకి ఎండుగడ్డి పుష్కలంగా ఉండేది, అది తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంతా డైరీ ఫామ్లు, గోట్ ఫామ్లు ఎక్కువైపోయింది కాబట్టి ఇప్పుడే గడ్డి మనల్ని పెంచుతున్నారు. అందుకని ఇది ఎవరికి కూడా ఎక్స్పీరియన్స్ అనేది లేదు. అందుకని మేము ఎలా చల్లుకోవాలా ఏంది అనేది ఆ విధానం మీకు చెప్తాము. ఆ విధంగా మీరు చల్లుకున్నట్లయితే ఈజీగా గ్రో అవ్వచ్చు.
సార్, కోడి జాతికి సంబంధించినటువంటి గడ్డి జాతి లేదా విత్తనాలు మన దగ్గర ఏమేమి అందుబాటులో ఉన్నాయి?
నాటుకోళ్ళకు కానీ మనకి కడక్నాథ్ కోళ్ళు అని ఇప్పుడు వస్తున్నాయి. వీటన్నిటికి కూడా ఓట్స్ కానీ, ఓట్స్ మనకి ఓట్స్ మేత ఉంది. నీటి వసతి లేని వాళ్ళకి ఈ ఓట్స్ మేత బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ నీటి వసతి ఉంటే ఒక 8 నుంచి 9 కటింగ్లు వస్తుంది. నీటి వసతి లేకపోతే ఒక కటింగ్ వస్తుంది. ఈ ఓట్స్ మేత కానీ, స్టైలో హమట కూడా మంచి మేత. ఇవి మనం వదిలేసి, కోళ్ళని వదిలేసి అవి మేస్తా ఉంటాయి. కోళ్ళకి ఈ 2 రకాల మంచి మేతలు ఉన్నాయి. మిగతావి కూడా మొక్కజొన్న, ఆ మొక్కజొన్నని హైడ్రోఫోనిక్గా మొక్కజొన్న ట్రేలల్లో పోసి హైడ్రోఫోనిక్ గ్రాస్గా దాన్ని తీసి పెడుతుంటారు. ఈ 3 రకాల మంచి మేతలు వాళ్ళకి మన కాడ అందుబాటులో ఉన్నాయి.
హైడ్రోపోనిక్ అంటే నేల సహాయం లేకుండా పైన పెరిగే గడ్డి జాతి నేలలు.
ఆ ట్రేలల్లో మొక్కజొన్నలు పోసి ఒక 15 to 10 days, 10 to 15 days మనం పెంచడం జరుగుతుంది.
సార్,
పెంచితే మనకు అప్పుడు బాగా గ్రోత్ వచ్చిన తర్వాత తీసివేస్తుంటారు.
ఓకే.